అన్నయ్య రా, మెల్లిగా. అమ్మా, అన్నయ్య వచ్చాడు.
ఏరా, డాక్టర్ గారు ఏమన్నారు?
చూపు వస్తుందని చెప్పారా అన్నయ్య?
తప్పకుండా వస్తుందన్నారమ్మా. నాకు కళ్ళొస్తాయి. అమ్మని, నిన్ను, లక్ష్మిని, ఈ ఊర్ని, అందరినీ అందరినీ చూస్తాను. ఎవరైనా కళ్ళు దానం చేస్తే తప్పకుండా చూపుస్తుందన్నారు డాక్టర్ గారు.
ఎవరో ఎందుకురా, నీకు చూపు రావాలని అందరి దేవుడుకు మొక్కుకుంది నేనేరా. నీకు నా కళ్ళే ఇస్తాను.
ఆ నువ్విత్తావు, ఆడు తీసుకుంటాడు. కళ్ళొత్తాయంట కళ్ళు. అవునరా, నాకు తెలవగడుగుతాను, నీకిప్పుడు కళ్ళొత్తే ఏం పీకుదామని? ఆహా, ఏం పీకుదామని? జనం నీకు డబ్బులిస్తోంది, నువ్వు ఘంటసాల బాలసుబ్రహ్మణ్యాల్లాగా పాటలను ఇరగదీసేస్తావని కాదు, గుడ్డోడివని.
కళ్ళొస్తే నేనేదైనా పనిలో చేరతాను నాన్న.
అవునవును, నీకు పని ఇవ్వటానికే అందరూ తెరిచిపెట్టి కూర్చున్నారు ఇక్కడ. ఇదిగో ఒకటే గుర్తెట్టుకో, నీ కళ్ళు వచ్చాయి అంటే మా అందరి కడుపులు కొట్టావన్నమాటే. ఈ ముట్టి సంపాదన కూడా ఉండదు. మేము అనాథలం అయిపోయి రోడ్డు మీద పడి అయ్యా బిచ్చం అమ్మా బిచ్చం అని అడుక్కు తింటుంటే నువ్వు కొత్త కళ్ళు ఎట్టుకుని ఆనందంగా సుద్దుగాని రా కొడక. కళ్ళొత్తాయంట కళ్ళు, కళ్ళొత్తాయంట.
నాన్న మాటలు పట్టించుకోకన్నయ్య, నీకు నా కళ్ళు ఇస్తాను.
ఇవే ఇయ్యి. నువ్వు వాడి కళ్ళి నీ కళ్ళు పెట్టుకున్నాడు ఊరంతా షికార్లు కొడతాడు. నువ్వు గుడ్డి మండల పెళ్లి కాకుండా మూలన కూర్చుందు గాని.
నాకు పెళ్లి కాకపోయినా పర్వాలేదు, అన్నయ్యకి కళ్ళు నేనిస్తాను.
శబాస్, సెల్లంటే నువ్వేనే. ఇప్పటికే పక్షవాతాన్ని పడ్డ తండ్రి, రోగిష్టి తల్లి, గాలి తిరిగే నేను, కళ్ళేని ఈడు. ఈయన్ని పెళ్లి చేసుకోబోయే ఓ మో పిల్ల, ఇప్పుడు ఈడి కళ్ళిచ్చి గుడ్డిదానిగా మారబోయే సెల్లి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ దేశంలోనే మనది ఒక ఆదర్శ ఒకటి కుటుంబం అవుతుంది. చూడు, ఈ గుడ్డి మహారాజు కళ్ళు రానంత మాత్రాన మన రాజ్యానికి వచ్చిన నష్టమేం లేదు. అందరూ నోళ్లు మూసుకుని పడి ఉండండి. నా సంగతి తెలుసుగా. ఛ, వీళ్ళని బాగు చేయడం నా వల్ల కాదు.
ఏంటే పొద్దున్నే దరిద్ర మొహం వేసి ఇక్కడ కూకున్నా? లోపల బా. ఆ లెటర్ ఏంటే? వాడికి ఎవడో కళ్ళు వస్తాయని చెప్పాడంట, నీకెవడన్నా గొంతు వస్తుందని చెప్పాడా? లెటర్ అడుగు తిరుగుతున్నా ఎలా? వీళ్ళని బాగు చేయడం నా వల్ల కాదు.
ఏంటి అన్నయ్య? అన్నయ్య ఏటిగట్టుకెళ్ళాడు. ఏంటిది లెటర్ అన్నయ్యకి ఇవ్వాలా? సరిపదా. రా, ఇక్కడి వరకు వచ్చి రానంటావు. అన్నయ్య,
నన్ను ఒంటరిగా వదిలేయమ్మా. నా కళ్ళే కాదు, మనసు కూడా చీకటైంది. ఈ చప్పుల్లో నా బాధను మర్చిపోయే ప్రయత్నం చేస్తున్నాను.
లక్ష్మి నీకేదో చెప్పాలని రాసి తెచ్చింది, చదవనా?
ఏం చెప్పాలనుకుంటుంది?
శ్రీను, నువ్వేమీ బాధపడకు. నీకు నా కళ్ళిస్తాను. నీకు చూపు ఇవ్వగలిగే అదృష్టం నాదవుతుంది. అప్పుడు మన మనసులే కాదు, చూపులు కూడా ఒకటవుతాయి.
లక్ష్మి, లక్ష్మి వచ్చిందా?
అక్కడుంది,
లక్ష్మి, లక్ష్మి.
లే రా, వచ్చిందన్నయ్య.
ఏయ్, మూడు కాయలు రాసుకో.
చంద్రం ఖాతాలో నలభై రాసుకో.
అదేంటండి మూడు కాయలు ముప్పైగా?
వీళ్ళకి అప్పిస్తుంది ఎందుకు? ఎంత రాసినా అడగరని. తాగినోడికి ఏమి జ్ఞాపకం ఉంటే రాసుకో.
తాగిన వాళ్ళ మోసం చేయడం తప్పండి.
తమరం ఉయ్యండి, చేసేదే తప్పుడు వ్యాపారం, దానిలో మళ్ళీ నీతొకటి. అయినా ఈ వ్యాపారం నేను కండబలంతో చేస్తున్నాను అనుకున్నావా? బుద్ధి బలంతో, బుద్ధి బలంతో.
మొత్తానికి నీకు బుద్ధి లేదని ఒప్పేసుకున్నా.
ఎవడాడు? రండి రండి, నా అప్పు సంగతి ఏం చేశావో?
ఒరే పొగాకు ముఖం, ఈ నోట్లో ఎట్టుకున్నాడు, నీకు ఎక్కడ నచ్చలేదు నువ్వు అక్కడ ఎట్టుకో. ఏంటి ఇందాక నుంచి కండబలం బుద్ధి బలం తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నావు? నీలాంటి ఈజీగా అర్థం చేస్తాను తెలుసా?
ఏంటి నన్నే ఎంతమంది చేసేస్తావేటి?
ఒక్కసారి కాదు మూడు సార్లు చేస్తాను.
ఏంటి మా గురుగారు మూడు సార్లు ఏదేమని చేస్తావా?
చేస్తాను రా పందిమా.
ఆ పందమే.
ఒకటోసారి నేను మీ గురువుగారిని అర్థం చేసినప్పుడు మా వాళ్ళందరికీ మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి.
ఓకే.
రెండోసారి చేసినప్పుడు మూడోసారి చేసినప్పుడు ఏడు సేవలు.
మళ్ళీ ఫ్రీ. ఫ్రీ.
అది మొదటి రెండు సార్లు ఇచ్చావు కదా, మూడోసారి అని ఎరైటీ ఉండాలి.
అయితే మా సుక్కమని బయటికి తెస్తాం.
సుక్కమ్మ ఎవర్రా?
మా గురువుగారు మరదలండి.
ఏం చేస్తా ఉంటదా?
బయటకు వస్తే కొడుతున్నా లేచిపోద్దని లోపలే ఉంచారండి.
మనకిదే కరెక్ట్. మూడోసారి చుక్కమ్మను బయటికి తీసుకురావాలి.
అలాగేనండి, చొక్కమని నేను చూడక చాలా రోజులైంది.
చంపేస్తాను రాయ్, ఈ పని నేను ఒప్పుకోను.
అయితే నువ్వు ఎదవలను ఒప్పేసుకో.
అదెట్ట ఒప్పుకుంటాను?
అయితే పని దానికి ఒప్పే.
సరే పని ఏంటి చెప్పు.
అదే ఇప్పుడు నేను ముంత చేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను.
ట్రా వేసుకోనా?
ఎక్స్ట్రా లేవు. ముంత మూతికి తగలదు, చేత్తో అట్టుకోం, మొత్తం తాగేస్తాం.
ముంత మూతి తగలకుండా మొత్తం తాగేస్తావు.
యా
రేయ్ ఈరా.
ముంత చేత్తో అట్టుకోలేదు, ముంత మూతికి టచ్ అవ్వలేదు, ఎదవైపోయావు. ఒకటోసారి, రెండోసారి రెడీగా ఉన్నాయి. నాకు కూడా అట్టుకొచ్చండి.
పందెం మంది వరకే. ఎలాంటి దరిద్రులారా? దరిద్రులారా.
చాలాసేపటి నుంచి చూస్తున్నాం, అంత నచ్చారా ఏంటి?
విపరీతంగా.
చల్లటి జ్యూస్ తాగు.
ఈ జ్యూస్ నా తాపం చల్లార్చదు.
<laughs> ఎలా చల్లారుతుంది? ఇలాంటి ప్యూర్ న్యాచురల్ బ్యూటీస్ చూస్తుంటే ఎవరికైనా తాపం పెరుగుతుంది. ఇంతకిద్దరులో ఎవరు నచ్చారు?
ఎవరంటే
<laughs> కరెక్టే, ఒకళ్ళకొకళ్ళు ఏ మాత్రం తీసిపోరు. ఇద్దరులో ఒకళ్ళు సెలెక్ట్ చేయడం కష్టమే.
అందుకే ఇద్దరు.
నీ కోరిక నేను తీరుస్తా.
నిజంగానా?
నిజంగానే. కానీ ఆ పవర్ ప్లాంట్ గ్రాంట్ కోసం మీ నాన్న చుట్టూ తిరుగుతున్నాను.
ఇప్పుడు ఆ విషయం దేనికి?
నువ్వు నా పని చేస్తే నేను నీ పని చేసి పెడతా.
అమ్మో, అది కోట్లకి సంబంధించిన విషయం.
ఇది నా ఓట్లకు సంబంధించిన విషయం. అయినా నీ కోసం ఈ రిస్క్ తీసుకుంటున్నాను.
నువ్వు ఈ ఊరికే దేవుడివి, నీకు రిస్క్ ఏంటి?
<laughs> చూడు, పల్లెటూళ్ళలో ఆడపిల్లలు ఊయలెక్కినా చాపెక్కినా ఊరంతా తెలిసిపోతుంది. నా ఇమేజ్ ని పణంగా పెట్టి వాళ్ళిద్దరిని ఇక్కడ రప్పిస్తాను. నువ్వు నీ డాడీ నొప్పిస్తే.
Okay done.
Yes.
బాబుగారు, వంట పని పూర్తయింది.
సరే మా, నువ్వు వెళ్ళు.
బాబు, సీనుకి లక్ష్మి తన కళ్ళిస్తానంది.
లక్ష్మి అంటే ఆ మూగమ్మాయే కదా?
అవును బాబు, లక్ష్మి కాడంటే ప్రాణం. వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం.
ఆ ఇద్దరిది మంచి జోడి. సరే, నేను డాక్టర్తో మాట్లాడి ఆపరేషన్కి ఏర్పాటు చేస్తా.
వెళ్ళొస్తాను బాబు.
ఆ అమ్మాయి కళ్ళే అందం. అవి పోకముందు నా పని ఎలా చూడండి.
భవానమ్మా, ఏమా ఆ డాక్టరు కళ్ళు దానం చేసే అమ్మాయి ఫోటో కావాలన్నారు. ఆ అమ్మాయి ఫోటో ఉంటే కొంచెం అర్జెంటుగా పంపించు.
అర్జెంటుగానా? అర్జెంట్ అంటే సరేలే బాబు, అమ్మాయిని టౌన్కు పంపించి ఫోటో తీయించుకురమ్మంటాను.
చాచా, అక్కడ దాకెందుకు? మనోహర్ బాబు దగ్గర కెమెరా ఉంది, అమ్మాయిని ఇక్కడ పంపించు, ఆయన చెప్పి ఫోటో తీస్తా.
వెంటనే పంపిస్తాను.
అవును, లక్ష్మి ఒకతే రాగలదా?
కొంచెం బెరికే, మన వాసంతిని తోడిచి పంపిస్తాను.
అలాగే వెళ్ళరా, త్వరగా పంపించు.
ఏంటి ఏముంది?
ఒక్క గాలానికి రెండు చేపలు.
అప్పలనాయుడు అసలు రూపం ఇప్పుడు చూస్తున్నాను.
చాలా బాగున్నావు, పద వెళ్దాం. నీలాగే ఇవి కూడా ఎంత సంతోషంగా ఉన్నాయి చూడు.
ఎంతసేపే పొద్దుపోటలే, తొందరగా వెళ్ళండి.
వెళ్తున్నా అత్తయ్య.
జాగ్రత్తమ్మా.
సరే.
ఏర్పాట్లన్నీ బానే చేశాం. ఈ లోపు నీ వైఫ్ రాకపోతే చాలు.
కానీ ఇప్పుడు అప్పుడే రాదు, షాపింగ్ కని వెళ్ళింది. వచ్చినా ప్రాబ్లం లేదు, నేను మేనేజ్ చేస్తాలే.
అరే రండి రండి రండి, లోపల రండి. గంట నుండి మనోహర్ బయటకు వెళ్ళాలంటే నీ ఫోటో తీయడం కోసం ఆప్యా. రండి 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 రండి. రామ్మా, రా దామా, కూర్చో.
పర్వాలేదండి.
అరే నా ఇల్లంటే మీ ఇల్లు, మీకు సీను అంటే ఎంత అభిమానమో నాకు అంతే. కూర్చోమ్మా, కూర్చో కూర్చో. అది
ఫోటో బాగా రావాలంటే టెన్షన్ లేకుండా ఉండాలి. ఏదో కొత్త వాళ్ళతో ఉన్నట్టు ఎందుకంత ఇబ్బంది పడతారు? ముందు జ్యూస్ తీసుకోండి.
ఆహా వద్దండి.
తీసుకోండి, పర్లేదు.
తాగమ్మా, తాగు తాగు,
తీసుకోండి.
రాను రానంటూనే చిన్నదో.
ఏంటి నాగమ్మా, ఏంటి విశేషాలు?
నా దగ్గరే ఉన్నాయి అయ్యా విశేషాలు. విశేషాలన్నీ నీ దగ్గరే ఉన్నాయి. <laughs> వాసంతి లక్ష్మిలు ఫోటో తీపించుకోవటానికి బంగ్లాకెళ్లారు.
ఫోటోనా? ఎందుకు?
కళ్ళు ఇవ్వబోయే వాళ్ళు ఫోటో కావాలని డాక్టర్ గారు చెప్పారంట.
అలాగా?
నీ కళ్ళొత్తాయని వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో. నువ్వు అదృష్టవంతుడు రా సీను.
సరే, నేను బంగ్లాకి వెళ్ళి వాళ్ళని తీసుకొస్తా. నువ్వు అటేనా?
అటేపే.
మంత్రి గారు అబ్బాయి వాళ్ళకి మన ఊరు నచ్చిందా?
ఏమైంది?
She is behaving totally indifferent.
Don't worry,
ఆ అమ్మాయి బాగా ఏడుస్తుంది, డబ్బిచ్చినా తీసుకోవడం లేదు. ఏమైనా అల్లరి చేస్తుందేమో. ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే.
ఎవరికి తెలియకుండా నేను చూసుకుంటా, కానీ నా సంగతి మర్చిపోకు.
అది నేను చూసుకుంటానని చెప్పాను కదా, నువ్వు అమ్మాయి సంగతి చూడు.
అరే రే, ఏమైంది? ఫోటో తీసిన తర్వాత మనోహర్ ఏమైనా తప్పుగా ప్రవర్తించాడా? భయపడకమ్మా, నేను నిన్ను బెదిరించడానికి రాలేదు, నీకు విషయం చెప్పడానికి వచ్చాను. మనోహర్కి నువ్వు చాలా నచ్చావు. నిజానికి నువ్వు ఎవరికైనా నచ్చుతావు. నువ్వంత మంచి పిల్లవి. ఏదో కంట్రోల్ చేసుకోలేక చిన్న తప్పు చేశాడు. జరిగింది పొరపాటుని నాకు తెలుసు. ఇదిగో, నువ్వు చిన్న పిల్లవి కాదు, అర్థం చేసుకో. గొడవ చేసినా, ఈ విషయం బయట ఎవరికైనా చెప్పినా నిన్ను, మీ అమ్మని, నీ తమ్ముణ్ణి పెట్రోల్ పోసి తగులబెట్టేస్తాను. అలా కాలి బూడిదైతే శ్రీను కళ్ళు ఎవరిస్తారు చెప్పు? మనకు కావాల్సింది శ్రీను కళ్ళు రావటం, అదేగా నీ కోరిక? నేను చెప్పినట్టు చెయ్యి, నీ కోరిక నేను తీరుస్తాను. ఏంటి?
బాబుగారు, బాబుగారు, సెంట్ వాసన దివ్యం గారా వాసంతి లక్ష్మిలు ఫోటో తీయించుకోవడానికి వచ్చారంట.
అది అది
వాళ్ళు ఇక్కడే ఉన్నారు శ్రీను.
నమస్కారం బాబుగారు.
నువ్వు చాలా అదృష్టవంతుడివి. నీకోసం లక్ష్మి ఏ త్యాగం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉందట.
లక్ష్మి ఏది?
ఇదిగో ఇక్కడే ఉంది,
లక్ష్మి, ఫోటో తీయించుకున్నావా? ఒక ఫోటో నాకు కూడా ఇవ్వండి బాబు, కళ్ళొచ్చాక చూసుకుంటాను. వాసంతి ఏది?
అది కూడా ఇక్కడే ఉంది. వాసంతి చెప్పింది గుర్తుందిగా? ఇక్కడేం జరగలేదు, ఎవరికేం తెలీదు, నువ్వు బయట చెప్పవు. బుద్ధివంతురాలుగా బిహేవ్ చేయి. శ్రీను బయట ఉన్నాడు.
మేము వెళ్ళొస్తాం బాబుగారు.
ఆ నేను డాక్టర్తో మాట్లాడి ఆపరేషన్ ఎప్పుడైనా కబురు చేస్తా.
మీ రుణం ఎలా తీర్చుకోవాలి బాబుగారు?
చా, అంత మాట నాకు. నీ కోసం నీ వాళ్ళ కోసం నేనేం కావాలని చేస్తా.
రా లక్ష్మి.
Good morning.
ఏంట్రా పొద్దున్నే తగలడ్డావు? నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేశాను.
హే, కానీ నేను మాట్లాడుతున్నాను బాబాయ్. ఎదవ మాటలు మాట్లాడితే తప్పు, కానీ ఎదవలతో మాట్లాడితే తప్పే ఉంది బాబాయ్.
ఒరే బాబు, నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావురా? జుట్లో తగులుకున్నావు నాకు.
బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది, నేను పగల సొక్కలు చూసి లెక్కడికెళ్ళను తెలుసా?
ఏంటి పగల చుక్కలు చూసి లెక్కెడతావా?
నీతో లెక్కెట్టిస్తాను కూడా.
ఏంటి ఎకసెకాల? ఏదో ఒకసారి ఎదవం చేసావని ప్రతిసారి ఎదవం చేసేద్దాం అనుకున్నా నన్ను.
ఓసారైనాడు అత్తమైన అవ్వేటి.
ఆ తొందరలో కట్టించండి, మా గురుగారు ఏదో కదో తెలిసిపోద్ది.
చూసావా, మీ వాళ్ళు కూడా నువ్వు ఎదవవుతావు మంచి ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు. మరి నువ్వు రెడీ అంటే చెప్పు, పందెం వేసుకుందాం.
పందెం
అది కాస్కా.
లేవు లేవు. ఏంటయ్యి నువ్వు చూపిస్తానది ఆకాశంలో కదా.
సొక్కలో? అవి నక్షత్రాలు ఈ సొక్కల. నేను రెండోసారి కూడా అర్థం చేస్తాను. సొక్కమ్మని రెడీగా ఉండమని చెప్పా. ఏం కావాలి కట్టుకోవచ్చండి.
అలాగే. ఏంట్రా నీ అబ్బా, ఆ నన్ను ఎదవం చేస్తే నీ సంతోషంరా?